హలో ఆల్, ఈరోజు వీడియో వచ్చేసి తినే కొద్దీ తినాలనిపించే హెల్దీ ఇంకా టేస్టీ అయిన అమ్మమ్మలు నానమ్మల కాలం నాటి స్వీట్. దీన్ని ఆపాలు అంటారు. ఇవి వచ్చేసి మార్నింగ్ టిఫిన్గా కానీ ఈవినింగ్ స్నాక్స్ టైంలో కానీ తినవచ్చు. పిల్లలైతే చెప్పనక్కర్లేదు, చాలా చాలా ఇష్టంగా తింటారు. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చూసే ముందు మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఆపాలు ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక గ్లాస్ బియ్యం తీసుకోవాలి. ఇంట్లో అన్నం వండుకోవడానికి యూజ్ చేసే బియ్యం కానీ లేదా రేషన్ బియ్యం కానీ ఒక గ్లాస్ తీసుకొని శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. నైట్ పడుకోబోయే ముందు నానబెట్టాలి. అంత టైం లేదనుకోండి, మార్నింగ్ మనం లేవగానే నానబెట్టాలి. నైట్ నానబెట్టిన బియ్యాన్ని మార్నింగ్ క్లీన్ చేయాలి. ఆఫ్టర్నూన్ టైంలో ఇంకోసారి మళ్ళీ కడిగి వాటర్ తీసేసి పెరుగు లేదా మజ్జిగతో నానబెట్టాలి. 3 or 4 hours వరకు ఇవి నానబెట్టడం వల్ల ఈ పెరుగు లేదా మజ్జిగ ఫ్లేవర్ అనేది బియ్యానికి పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి దీంట్లో కొంచెం రైస్ యాడ్ చేయాలి. ఇదంతా కలిపి మనము మిక్సీ వేసుకోవాలి. వాటర్ అనేది లేకుండా మిక్సీ గట్టిగా వేసుకోవాలి. వాటర్ ఏమన్నా ఉన్నా కానీ వంచేసి పిండి అనేది గట్టిగా వేసుకోవాలి. ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్నట్లు పిండి గట్టిగా వేసుకోవాలి. దోసల పిండిలాగా కాకుండా మనం ఈ పిండి అనేది గట్టిగా మిక్సీ వేసుకున్న తర్వాత దీన్ని 3 లేదా 4 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట ఉంచాలి. నైట్ అంతా బయట ఉంచినా కానీ ఏం పర్లేదు. నెక్స్ట్ ఈ ఆపాలు వేసుకునే ముందు ఈ పిండిలో వచ్చేసి ఒక ఎగ్గు, కొంచెం కాచి చల్లార్చిన పాలుని యాడ్ చేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ టేస్ట్కి తగ్గంత షుగర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇదంతా మరీ పల్చగా కూడా మనం చేసుకోకూడదు. దోసల పిండిలాగా అసలు చేసుకోకూడదు. కొంచెం చిక్కగానే మనం ప్రిపేర్ చేసుకోవాలి. దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ బేకింగ్ సోడాని యాడ్ చేయాలి. బేకింగ్ సోడా యాడ్ చేయటం వల్ల ఈ ఆపాలు అనేవి బాగా మెత్తగా వస్తాయి. నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ పిండిని మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పిండిని ప్రిపేర్ చేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం దోశలేసే పెనాన్ని కాకుండా చపాతీ కాలుస్తాం చూసారా, ఆ పెనాన్ని తీసుకొని గ్యాస్ మీద పెట్టి అది వేడి చేయాలి. అది వేడైన తర్వాత దాని మీద కొంచెం ఆయిల్ కానీ గీ కానీ యాడ్ చేయాలి. యాడ్ చేసి మనం ఆపాల పిండిని ఒక గరిటె తీసుకొని ఆ దోశల్లాగా కాకుండా ఈ విధంగా కొంచెం మందంగా ఈ విధంగా స్ప్రెడ్ చేయాలి. ఈ విధంగా స్ప్రెడ్ చేసి అయిపోయిన తర్వాత దీని మీద వచ్చి మనం రైస్ కుక్కర్కి యూజ్ చేసే మూత ఉంటుంది కదా, అది పెట్టాలి. అది పెట్టి ఒక 2 మినిట్స్ తర్వాత అది తీసి చూసామనుకోండి, ఈ విధంగా ఫ్రై అవుతుంది. నెక్స్ట్ కొంచెం మళ్ళీ ఆయిల్ని వేసి నెక్స్ట్ రెండో వైపున కాల్చి తీసుకోవాలి. ఈ ఆపాలైతే ప్రిపేర్ అయిపోయినట్లే. ఈ ఆపాలైతే చాలా చాలా బాగుంటాయి. ఇప్పుడు వచ్చేసి వీటికి పాన్ కేకులు అవి ఇవి అని పేర్లు పెట్టేస్తూ ఉంటున్నారు కదా, పాతకాలంలో అయితే వీటిని ఆపాలు అని అంటారు. ఇవి చాలా చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చినాయో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు.